సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి సార్ ఏమేమి చేయాలా, ఏ రోజు ఏం పని చేయాలని సార్ చెప్తారు.
సభకు నమస్కారం. ముందుగా మన ట్రాక్టర్ల విషయం చెప్తున్నాను. మొత్తం మన మండలం 37 పంచాయతీలకు గాను 42 HP 11 పంచాయతీలకు ఆల్రెడీ మనం పైసలు కట్టేసేసినాము. 11 ఇట్లలో ఒక 5 పంచాయతీలకు రేపు కానీ ఎల్లుండి కానీ ట్రాక్టర్లు రాబోతున్నాయి. ఏవేవి అంటే హద్దునూరు ఒకటి, వడ్డీ, మల్లిగి, మెటల్కుంటకి రేపు కాకపోతే ఎల్లుండి లోపల వచ్చేస్తాయి ట్రాక్టర్, 5 ట్రాక్టర్లు. మిగతా వాళ్ళకి యూటీఆర్ నెంబర్ రాకపోవడం వల్ల అవి రాలేకపోతున్నాయి. అది మేబీ 3-4 డేస్లో అది క్లియర్ అయితే కలెక్టర్ గారు చెప్పారు. మిగతా 22 పంచాయతీలకు మాత్రం బ్యాంక్ ద్వారా లోన్ తీసుకుంటున్నాము. వాళ్ళు బ్యాంక్ వారు తొందరగా క్లియర్ చేస్తున్నారు. మనకి 10 డేస్ ప్రోగ్రామ్ లోపలనే అన్ని పంచాయతీలకు ట్రాక్టర్లు వచ్చేటట్టు ప్లాన్ చేస్తున్నారు. అది మనకి 10 డేస్లో ఖచ్చితంగా వస్తాయి, అంటే ఒక వారం లోపల మిగతా పంచాయతీలకు ట్రాక్టర్లకు సంబంధించి ఇది. అయితే ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడు 19,000 అది డస్ట్బిన్స్ వచ్చినాయి మన మండలానికి. అయితే మనకు రావాల్సిన 26,000 అయితే మనకు 19 వచ్చినాయి, ఇంకా షార్ట్ ఫాల్ 9,000 ఉన్నాయి. అయితే ఇంకొక 3-4 రోజులు అదిగిన పంపిస్తానని చెప్పారు. అది అయితే అందులో మనం 5,000 వరకు మనం డిస్ట్రిబ్యూట్ చేసినాము. అయితే మిగతా ఎందుకు చేయాలంటే ఇప్పుడు మన ఎంపీ ద్వారా, సార్ ద్వారా, మేడం ద్వారా ఇవాళ కొంతమంది డిస్ట్రిబ్యూట్ చేసి మిగతా పంచాయతీలకి రిమైనింగ్ ఏమైనా మిగతా వాళ్ళకి ఇవ్వాలని ప్లాన్ చేసుకున్నాము. దానివల్ల ఆగిపోయింది. ఈ రోజు ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే మేము ఇచ్చేస్తాం. కొన్ని పంచాయతీలు ఏమున్నాయంటే అది ఎవరెవరికి ఇస్తామంటే ఇప్పటికి ముర్తజాపూర్, రుక్మాపూర్, హుమ్నాపూర్, గణేష్పూర్, శంషాలాపూర్, రామ్తీర్థ్, మరియంపూర్, ఖలీల్పూర్, ఉస్సల్లి, అమీరాబాద్, చీకుర్తి, జన్వాడ, నామతాబాద్, రాఘవాపూర్, బసంతపూర్, రాజోల, టేకూర్, చాల్కి, ఇబ్రాహీంపూర్, హుస్సేన్ నగర్, చెనగపల్లి, మల్గి, రత్నాపూర్, అత్తునూరు, మిర్జాపూర్, వడ్డీ, గంగ్వార్, గుంజొట్టి, డపూరు, ముంగి అండ్ మామిడి. వీళ్ళకి మాత్రం ఈ రోజు వరకు ఇచ్చేస్తాం. వీళ్ళకి 19,000 ఉన్నాయి కాబట్టి వీళ్ళకి సరిపడి ఉన్నాయి. మిగతా రిమైనింగ్ వాళ్ళకి మాత్రం 3-4 డేస్లో వస్తాయి. అది వచ్చిన తర్వాత మిగతా వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తాం. ఈచ్ హౌస్ హోల్డ్స్కి ఏంటంటే రెండు రెండు, గ్రీన్ అండ్ బ్లూ.
ఇంకోటి సార్, మళ్ళీ ఇప్పుడు
గ్రీన్ కార్డ్స్ అయితే వాళ్ళు 100% అయినా మండలం ఫస్ట్ మనదే జిల్లాలో. 3 సార్లు ఇప్పటికీ మనము 80% కంప్లీట్ చేసాం. జిల్లాలో ఇంకెవ్వరు చేయలేదు ట్యాక్స్ కలెక్షన్. ఇది మాత్రం మనం పంచాయతీ చాలా కష్టపడి చేస్తారు. అందరికీ మీ కృషి వల్ల, మీ అందరి సహకారం వల్ల ఇప్పుడు 75 నుంచి 80% కలెక్ట్ అయింది. ఇది మన జిల్లాలో ఫస్ట్ టాప్లో ఉంటాము. గత 3 సంవత్సరాలకైనా న్యాలకల్ మండలమే టాప్. ఇప్పటికి 100% వసూలు చేసిన మండలం అయితే మన న్యాలకల్ మండలమే ట్యాక్స్లో ఇప్పటి వరకు.
పల్లె ప్రగతిలో కూడా టాప్లో ఉంటే బాగుంటుంది.
మేడం మేడం అయితే అది ఇప్పటికి 3 2016 నుంచి జిల్లాలో
3 సార్లు సార్.
2 తారీఖు నుంచి స్టార్ట్ కాబోయే పల్లె ప్రగతికి కొన్ని లక్ష్యాలు వాళ్ళు ఏం చేయాల్సిన పనులు ఇప్పుడే మెయిల్ చేసారు మనకు డిస్ట్రిక్ట్ డిపో నుంచి. అది మెయిల్ ప్రింట్ తీస్తున్నాం, అది వచ్చిన తర్వాత మీకు కాపీలు ఇస్తాం. ఇప్పుడే పెట్టారు కాబట్టి ఒక ప్రింట్ మాత్రం తీసుకొచ్చి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచే చర్యలు తీసుకోవడము, పచ్చదనం పెంచే కార్యక్రమాలు చేపట్టడము, ప్రజల విస్తృత భాగస్వామ్యాన్ని పెంపొందించడము, వార్షిక ప్రణాళిక తయారు చేయడము, నియంత్రిత పద్ధతిలో నిధుల వినియోగము, ప్రజాప్రతినిధులు అధికారుల జవాబుదారీతనం. రెండో విడతలు చేయాల్సిన పనులు: మొదటి రోజు గ్రామసభ నిర్వహించాలి. కార్యక్రమ ఉద్దేశాలను గ్రామసభలో ప్రజలకు వినిపించాలి. మొదటి విడత పల్లె ప్రగతి నివేదిక చదివి వినిపించడము, గ్రామ సభలో ఆదాయ వ్యయాలు చదివి వినిపించడము, విస్తృత ప్రజా భాగస్వామ్యాన్ని ఆహ్వానించాలి. గ్రామ ప్రణాళికలో సూచనలు ఆహ్వానించాలి. శ్రమదానంతో పనులు చేసేలా ప్రజలను ప్రోత్సహించాలి. మనం చేయాల్సిన రెండో విడతలో అది. ఇక పారిశుద్ధ్యం సంబంధించి ఏంటంటే గ్రామంలోని వీధులు రోడ్లు శుభ్రంగా ఉంచడము, కూలిపోయిన ఇండ్లు, పాడుబడిన పశువులు, కొట్టాలు, శిథిలాలు తొలగించాలి. సర్కారు తుమ్మ, జిల్లేడు లాంటి పిచ్చి చెట్లను తొలగించాలి. పాడుబడిన బావులను, నిరుపయోగంగా ఉన్న బోర్లను, లోతట్టు ప్రాంతాల్లోని నీటి గుంతలను పూడ్చివేయాలి. ప్రతి ఇంటికి మరుగుదొడ్డి నిర్మించుకునేలా, వాటిని ఉపయోగించుకునేలా ప్రజలను ప్రోత్సహించాలి. అలా డ్రైనేజీలను శుభ్రం చేయాలి. మురికి కాలువలోని ఇరుక్కుపోయిన చెత్త చెదరం తొలగించాలి. రోడ్లపై గుంతలను పూడ్చాలి. పాఠశాలలు, ఆసుపత్రుల, ప్రభుత్వ కార్యాలయాల్లో పారిశుద్ధ్య పనులు గ్రామ పంచాయతీ చేయాలి. అలాగే సంతలు, మార్కెట్ ప్రదేశాలను శుభ్రపరచాలి. ప్రతి ఇంట్లో తడి చెత్త, పొడి చెత్త బుట్టలు ఉండేలా ప్రజలను ప్రోత్సహించాలి. అయితే మేము ఇస్తున్నాం దానికి సంబంధించి. చెత్తను ఎత్తి డంపింగ్ యార్డులో వేసి ఆ చెత్తను కంపోస్ట్ ఎరువుగా వినియోగించుకునేలా బాధ్యత తీసుకోవాలి. ఎవరైనా రోడ్లపై చెత్త వేస్తే రూపాయలు 500 వరకు జరిమానా విధించే నిబంధన కూడా చట్టంలో పొందుపరిచారు. దీన్ని మన గ్రామ పంచాయతీలు వినియోగించుకొని ప్రజల్లో చైతన్యం కలిగించి అది గ్రామాలను శుభ్రంగా తీర్చిదిద్దాలి. నెక్స్ట్ దహన వాటికలు, ఖనన వాటికలు, వైకుంఠధామం, డంపింగ్ యార్డులను నిర్మించుకుంటా సఫాయి కర్మచారుల జీతాలు పెంచినందున వారి పూర్తి స్థాయిలో ఉపయోగించాలి. అంటే మల్టీపర్పస్ వర్కర్స్ మనం పెట్టుకున్నాం కానీ ఇంకా మనకు జియో ఇష్యూ అయింది. అయితే కమిషనర్ లెవెల్లో అది కలెక్టర్ లెవెల్లో అది అయిపోయింది. అక్కడ గైడ్లైన్స్ వచ్చిన తర్వాత మనము మన మండలంలో 75 మంది వర్క్ చేస్తున్నారు. అందులో మేము గత 2 నెలల క్రితం ఏం చేస్తామంటే వర్కింగ్లో ఎంతమంది ఉన్నారని లిస్ట్ తీస్తే ఒక 50 మంది లేరు. 50 మంది పేర్లు మాత్రం మేము డిపోలోకి కలెక్టర్ పంపించినాము. ఆ 50 మందిని మల్టీపర్పస్ వర్కర్స్ అంటాము. వాళ్ళకి జీతాలు పెంచిర్రు. కానీ ఇంకేంటంటే గవర్నమెంట్ నుంచి మన గైడ్లైన్స్ క్లియర్గా రాలేదు. వాళ్ళకి ఎంత పే చేయాలి, ఎంత ఏ టైం ఎంత వరకు యూజ్ చేసుకోవాలనేది రాలేదు. దాన్ని వచ్చిన తర్వాత వాళ్ళకి చేస్తాం అది. నెక్స్ట్ పచ్చదనం పెంచే నిధులు. గ్రామంలో అవసరమైన మొక్కలను సిద్ధం చేయడానికి గ్రామ పంచాయతీల ఆధ్వర్యంలోని నర్సరీలు ఏర్పాటు చేయాలి. శాశ్వత ప్రాతిపదికన నర్సరీలు నిర్వహించుకోవాలి. అంటే మన గ్రామ పంచాయతీ నర్సరీలను పెంచడానికి ఫారెస్ట్ రేంజ్ అధికారి గ్రామ పంచాయతీలకు సాంకేతిక సహకారం అందిస్తారు. ఊరు బయట అడవులు, కంచెలు, గుట్టలు, ఖాళీ ప్రదేశాల్లో నాటిన పండ్ల మొక్కలను పెంచిన నిర్వహణ.
గ్రామ పంచాయతీ మొక్కల రక్షణ పరిస్థితిపై సమీక్ష. ప్రతి గ్రామ పంచాయతీ విధిగా ట్రాక్టర్ సమకూర్చుకోవాలి. చెత్త సేకరణ, చెట్లను నీళ్లు పోయడానికి ట్రాక్టర్ వినియోగించుకోవాలి. మనకంటే మనకు వచ్చిన తర్వాత ట్రాక్టర్లు. విద్యుత్ సంబంధిత సమస్యలు, వేలాడుతున్న మరియు వదులుగా ఉండే కరెంటు వైర్లు మరియు విద్యుత్ స్తంభాలను సరిచేయడము, వంగిన స్తంభాలను సరిచేయాలి, తుప్పుపట్టిన స్తంభాల స్థానంలో కొత్త స్తంభాలు ఏర్పాటు చేయాలి, ఎల్ఈడి బల్బ్ లైట్లను అమర్చాలి, వీధి దీపాల సమర్థ నిర్వహణకు థర్డ్ వైర్ సపరేట్ మీటర్లు స్విచ్లు బిగించాలి, పగలు వీధి లైట్లు వెళ్లకుండా చూడాలి, శీతాకాలంలో సాయంత్రం 6 గంటల నుండి ఉదయం 6:30 వరకు, ఇతర సమయాల్లో సాయంత్రం 7 నుంచి ఉదయం 5 వరకు వీధి లైట్లు వెళ్లకుండా చూడాలి. ఆర్థికపరమైన విధులు 2022-21 సంవత్సరానికి ప్రణాళికను రూపొందించి గ్రామ సభలో ఆమోదం పొందాలి. అంటే మనము ప్లాన్ ప్లేస్ ఆల్రెడీ నిన్ననే 2 డేస్ బ్యాక్ మనం ఆల్రెడీ అప్లోడ్ చేసినాము 2020-21 సంవత్సరానికి. అందరు చెప్పారు ఆ పంచాయతీ సెక్రటరీస్ మీరు అందరికీ మనం చేసినాం కదా. ఇంటికి ప్రతి ఆస్తికి సరైన విలువ కట్టాలి, క్రమం తప్పకుండా ఆస్తుల విలువ మదుపు చేయాలి, పన్నులు క్రమం తప్పకుండా వసూలు చేయాలి, మొక్కలు నాటడం, శ్మశాన వాటిక నిర్మాణము, డంప్ యార్డు నిర్మాణ తదితర పనులను సరిగా విధులు వినియోగించుకోవాలి.
ఇది కాలే.
రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఇప్పుడు మనం చేసిన 30 రోజుల పనిలో ఏం చేసిర్రు, ఎలా చేసిర్రు అనే దాని మీద ఫ్లయింగ్ స్క్వాడ్స్ రాబోతున్నాయి అది తొందరలోనే. దానికి సంబంధించి ఏం చేశారంటే రాష్ట్ర వ్యాప్తంగా 50 ఫ్లయింగ్ స్క్వాడ్లు నిర్మించారు. వాటిలో సీనియర్ అధికారులు నేతృత్వంలో 50 ఫ్లయింగ్ స్క్వాడ్లు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. ఈ బృందాలు గ్రామాల్లో ఆకస్మిక తనిఖీలు చేస్తాయి. లక్ష్యాలు సాధించిన గ్రామాలకు ప్రోత్సాహకాలు అందుతాయి. అజాగ్రత్త, అలసత్వం ప్రదర్శించిన వాటిపై చర్యలు ఉంటాయి. ఇది మన 2 తారీఖు నుంచి జరగబోయే పల్లె ప్రగతి సంబంధించి ఇది నివేదిక మన డిపో నుంచి వచ్చింది ఇప్పుడే. అయితే ప్రింట్ తీస్తున్నాము, అది మీ అందరికీ అందజేస్తాం. ఇప్పుడే మీకు ఇస్తాం, మీ సెక్రటరీస్కి ఇస్తాము, అలాగే స్పెషల్ ఆఫీస్కి ఇస్తాం. అయితే కొత్త నిబంధన ఇప్పుడు కలెక్టర్ గారు వీసీలు ఏం చెప్పారంటే, మీరు మాకు చెప్పండి ఎవరైనా పంచాయత్ సెక్రటరీస్ ఈ రోజు నుంచి 12th వరకు మీ గ్రామ పంచాయతీలనే నైట్ ఆల్ట్ చేయాలి, నైట్ అక్కడనే ఉండాలి. ఎవరికైనా లీవ్స్ ఎవరు చేసుకోవడానికి అవకాశం లేదు, ఎవరికైనా అవైల్ చేయడానికి వీలేదు. లీవ్స్ ఎవరు వాడొద్దు. ప్రతి ఒక్క పంచాయత్ సెక్రటరీ వాళ్ళ గ్రామ పంచాయతీలోనే ఉండాలి, వాళ్ళతో పాటు స్పెషల్ ఆఫీసర్ అయినా వాళ్ళ గ్రామ పంచాయతీలో ఉండాలి. ఎవరైనా దానికి సంబంధించి ఫెయిల్ అయితే మాత్రం మాకు రిపోర్ట్ చేయండి సర్పంచ్ దయచేసి. మేము డిపో కలెక్టర్కి ఇంటిమేట్ చేస్తాం, తప్పకుండా చర్యలు ఉంటాయి. ఎందుకంటే ఇంత సీరియస్నెస్ చూసారు కదా ఇప్పుడు కలెక్టర్ గారు.
ఓకే.
ఎవరైనా మీ గ్రామ పంచాయతీలో నైట్ హాల్ చేయని పంచాయతీ ఉంటే మాత్రం ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఆల్రెడీ సర్కులర్ ఇష్యూ చేస్తున్నాము, వస్తుంది ఇప్పుడు అందరు తీసుకోండి. మీతో పాటు కంపల్సరీ స్పెషల్ ఆఫీసర్గా ఉంటాడు, అలాగే నైట్ హాల్ చేయాలి కంపల్సరీ. మీరు ఏమంటే మాకు ఇబ్బంది ఉండండి, మేము ఇక్కడనే 24 అవర్స్ ఉంటాం, మీకు ఎనీ టైంలో మీకు మాకు రెస్పాండ్ అవుతాం, మీరు చెప్పండి దయచేసి.
ఇప్పుడు Municipality మీరేమో కొత్తలో
Thank you. ఇప్పుడు ఏంటంటే చట్టంలో ఏముందంటే కొత్త వాళ్ళను గ్రామ పంచాయతీ డైరెక్ట్ పెట్టుకోవడానికి లేదు. కాకపోతే ఏమంటే వాళ్ళ ప్లేస్లో మస్టర్ పేమెంట్ ద్వారా డైలీ ఎంగేజ్ లేబర్ కింద పెట్టుకోవచ్చు, Daily wage కింద పెట్టుకోవచ్చు.
సార్ ఇప్పుడు జై జై సీకర్ sir.
ప్రత్యేకంగా బిల్ కలెక్టర్లు కానీ కారోబార్లు కానీ పెట్టుకోనికి లేదు. మొన్న డిపో సార్ వచ్చినప్పుడు చెప్పినాం కదా క్లియర్గా.
Muster roll wage seeker.
దాని బదులు మీకు కావాలంటే ఒక లేబర్ని పెట్టుకోండి, వాళ్ళ బదులు 2000 నుంచి 3,000
ఇప్పుడు లేబర్ ఇప్పుడు వానికి ఇప్పుడు ఏంది 8,500 అవుతుంది సార్.
జీపీ వాళ్ళు ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే మీకు డస్ట్బిన్స్ ఇస్తాం, తీసుకెళ్ళవచ్చు. ఎవరెవరంటే ఫస్ట్ హుమ్నాపూర్, శంషర్లాపూర్, రామ్తీర్థ్, ఖలీల్పూర్, అమీరాబాద్, చీకుర్తి, జన్వాడ, నామతాబాద్, రాఘాపూర్, బసంతపూర్ అండ్ చాల్కి, హుస్సేన్ నగర్, మల్గి, రత్నాపూర్, అత్నూర్, మిర్జాపూర్ బి, గుంజోటి, డప్పూరు, ముంగి అండ్ మామిడి. ఈ నేను చదివిన జీపీ సర్పంచ్లో ఇంట్రెస్ట్ ఉంటే తీసుకెళ్ళండి. కొన్ని మాత్రం ఎంపీ గారి ద్వారా జెడ్పీ సార్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. మిగతా వాళ్ళు ఉంటే తీసుకెళ్ళచ్చు. ఆటోలో మీద తెచ్చుకుంటే ఇచ్చేసేస్తాం.
దానికి ఇప్పుడు పరిష్కారం దొరికింది కాబట్టి మీరు కూడా తొందరగా ఈ 10 రోజుల లోపల కంప్లీట్ అయ్యేటట్టు చూసుకోండి. ఒక 6 మందివి ఇంకా స్టార్ట్ కాలేదు, అది కూడా స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనము ఈ 30 రోజుల కార్యక్రమంలో ప్రతి ఒక్క గ్రామంలో చూశాను కదా, అందరూ చాలా ఎంతో బాధ్యతగా ఫీల్ అయ్యి చాలా కష్టపడి పనిచేశారు. సర్పంచ్ చేతి నుండి డబ్బులు పెట్టుకొని ఫస్ట్ టైము అంత చేశారు కదా. అలా చేసినప్పుడు అప్పుడు అంత మంచి పేరు తెచ్చుకున్నాము. ఇప్పుడు మనం చెడ్డ పేరు తెచ్చుకోకూడదు, మన మండలానికి మంచి పేరు తెచ్చుకొని నెంబర్ 1 అనిపించుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఉన్నాం కదా, లాస్ట్లో అంటే ముందు 5లో కన్నా వచ్చేద్దాం. ఇప్పుడు నేను మన ఈ క్రిమిటోరియంస్ వల్లనే మనకి ఇంత చెడ్డ పేరు రావడం, అది స్టార్ట్ కాకపోవడం వల్లనే. ఇప్పుడు 27 ఉన్నాయి కదా, ఏఈ గారు మీరు వార్ ఫుటింగ్లో ముందు ఏవైతే టాస్క్ ఫోర్స్ వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేసే అవకాశానికి ఉన్న దారులు ఉన్నాయో, హైవేలకు ఉన్నాయో ఫస్ట్ వాటికి ఇవ్వండి. ముందు న్యాలకల్లోనే ఇంతవరకు స్టార్ట్ కాలేదు, ముందు మార్కింగ్ న్యాలకల్ ఇవ్వండి. సపోజ్ న్యాలకల్కే వచ్చారనుకోండి, మండల హెడ్ క్వార్టర్లోనే స్టార్ట్ కాలేదంటే అది. తర్వాత నర్సరీలు కూడా పంచాయతీ సెక్రటరీలు కానీ వీళ్ళందరూ చాలా బాధ్యత. ఇప్పుడు హెడ్ క్వార్టర్లో ఉండాలి అంటే అర్థం ఏంటి, మీకు ఎంతో ఇబ్బంది, కానీ ఎందుకు ఉండాలంటున్నారంటే దగ్గరుంటే పనులు ఈజీగా అయిపోతాయి. పరిస్థితి అడుగుతుంటాం కదా, ఏమైంది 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 అని అడుగుతుంటాం కాబట్టి ఇదే చెట్లు పెట్టడానికి, మొక్కలు నాటడానికి ఆ కవర్స్ వచ్చేసాయి. సాయిల్ ఫిల్లింగ్ చేయించండి, సీడింగ్ చేయించండి, వాటరింగ్ చేయించండి. అలాగే మొన్న చెప్పినట్టుగా సాసరింగ్ చెట్ల చుట్టూ ఆల్రెడీ అసలే మొక్కలు నాటింది చాలా తక్కువ, దాంట్లో బతికినే ఇంకా తక్కువ. ఇట్లా మనం ఎందుకు వెనుకబడకూడదు, అన్నిట్లో ముందుకు వెళ్ళాలి. మనకు వీలైనంత వరకు, అవకాశం ఉన్నంత వరకు ముందుకి వెళ్ళి మంచి పేరు తెచ్చుకోవాలని ఆశిస్తున్నాను. సరేనా?